అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా ఏంటి అంటే healthier version of items, healthy products, ఇంకా ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్, మీ హెల్త్ కు ఉపయోగపడే ఎన్నో విషయాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఈ రోజు ఒక మంచి విషయం గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను అండి. ఇలాంటి ఎన్నో మంచి విషయాలు మీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ మీరు వినాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్, healthy కంటెంట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. మీ అందరికీ healthy ప్రోడక్ట్స్ అందించడానికి మేము ఎంతో ఎదురు చూస్తున్నామండి. మీ అందరికీ అందించేస్తుంటాం కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకొని ముందు ముందు వచ్చే వీడియోస్ మీరు అందరు చూసేయండి. ఈ రోజు మీ ముందుకు వచ్చేసి ఒక మంచి మిల్లెట్ ఐటమ్ తీసుకొచ్చేసానండి. యాక్చువల్గా ఇది మిల్లెట్ అని కూడా చాలా మంది అసలు భావించరు. యాక్చువల్గా ఏంటంటే దీన్ని మిల్లెట్ అని భావించరు. ఎందుకు అంటే దీని మిల్లెట్ అని మనకు తెలియదండి. యాక్చువల్గా అయితే ఈ మధ్యలో అసలు పాతకాలంలో వాడేవాళ్ళు ఇప్పుడు కొత్తగా మళ్ళీ Millets అని యూజ్ చేస్తున్నారు. యాక్చువల్గా పాత తరం వాళ్ళు Millets తినేవాళ్ళు, మనకు అవన్నీ తెలియదు. ఇప్పుడు మనకు వచ్చే Millets ఏంటి? కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు, వరిగెలు, ఇవన్నీ కూడా Millets అనుకుంటున్నాం. కాదండి, జొన్నలు, రాగులు కూడా Millets జాతి కిందకే వచ్చేస్తాయి అన్నమాట. రాగుల్లో మంచి ప్రోటీన్, మంచి కాల్షియం రిచ్ ఉంటుందండి. మనకు యాక్చువల్ గా రెగ్యులర్ గా మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ పాలు తెలియకుండా పాలు తీసుకోవడం మంచిది కాదు అని చెప్తున్నారు యాక్చువల్గా ఇప్పుడు మెల్లమెల్లగా. ఆ పాలకు బదులుగా మనకు మంచి కాల్షియాన్ని ఇచ్చి, మనకు దృఢత్వాన్ని ఇచ్చి, మంచి బోన్స్ కి కూడా ఎంతో మంచిదండి రాగులు. ఆ రాగుల్ని మన డైట్ లో ఖచ్చితంగా ఏదో రూపంలో మనం యాడ్ చేసేసుకోవాలి. రాగులు ఏంటి అంటే మనకు ఎండాకాలం చాలా మంది పూర్వం ఏంటి అంటే Ragi అంబలి చేసేవాళ్ళు. అంబలి అంటే ఏంటి అంటే ఫర్మెంటెడ్ డ్రింక్ అండి. దాన్ని నైట్ పెరుగులో నానబెట్టేసి దాన్ని మార్నింగ్ వాటర్ లో యాడ్ చేసి తీసుకునే వాళ్ళండి. చాలా మంచి బలాన్ని ఇచ్చేది ఎముకలకి, అంతేకాకుండా చలవనిచ్చేస్తుందండి. అలా పులియబెట్టి చేసేయడం వల్ల మంచి కూలెంట్ గా కూడా పనిచేస్తుంది. అంతేకాదండి, వింటర్స్ లో తర్వాత రైనీ సీజన్స్ లో ఎలా తీసుకోవాలి అంటే దీన్ని మంచి సూప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. Ragi సూప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా స్వీట్ డిషెస్ లాగా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు అండి. అదేంటి అంటే మిల్క్ కలిపేసి Ragi పౌడర్ లో అలా కూడా మనం దీన్ని కొంచెం బెల్లం యాడ్ చేసి అలా కూడా తీసుకోవచ్చు అండి. పెరుగు సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే పాలు మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనకు చాలా different type of varieties of dishes అనేవి రాగితో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మంచి ఎముకల బలాన్ని, దృఢత్వాన్ని ఇస్తున్నాయండి. మనకు రెగ్యులర్ గా పాతకాలంలో వాళ్ళు ఎక్కువగా ఎందుకు అంత స్ట్రాంగ్ గా ఉండేవాళ్ళు అంటే అన్పాలిష్డ్ థింగ్స్ తీసుకునేవాళ్ళు. అన్పాలిష్డ్ థింగ్స్ అంటే రైస్ తీసుకునే వాళ్ళు, కానీ అందులో కూడా అన్పాలిష్డ్ తీసుకునే వాళ్ళండి. ఇప్పుడు ఏమైపోయింది, తెల్లదనానికి ఎక్కువగా చూస్తున్నారు. మైదాస్, షుగర్స్ అవన్నీ యూజ్ చేస్తున్నారు. Maidas, sugars, white rices, white ఏది ఉంటుందో వైట్ పాయిజన్ అంటారు యాక్చువల్ గా. అలాంటివి మనం తీసుకోకపోవడమే చాలా చాలా మంచిదండి మన హెల్త్ కి, మన పిల్లల హెల్త్ కూడా మంచిది. మనకి ఇప్పుడు Ragi ఏంటి అంటే చాలా రకాల డిషెస్ లో మనం యాడ్ చేసుకోవచ్చు. మా దగ్గర కూడా ఎన్నో type of varieties of dishes ఉన్నాయండి రాగుల్లో. అదేంటి అంటే మనకి యాక్చువల్ గా రాగుల్లో మంచి కాల్షియం ఉంది. తర్వాత ఏంటి అంటే అలా కాకుండా పిల్లలకి మంచిగా స్వీట్ డిషెస్ లో యాడ్ చేసి ఇచ్చామనుకోండి, చాక్లెట్ కలర్ ఉంటుంది కదా, వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఆ చాక్లెట్ అనుకొని తినేస్తారు. చాక్లెట్ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేయండి, దాని ఫ్లేవర్ వస్తుంది, దీని కన్సిస్టెన్సీ వస్తుంది, హ్యాపీగా తినేస్తారు. కేక్స్ లో అయితే చాక్లెట్ కేక్స్ చాలా ఇష్టం కదా పిల్లలకి. ఆ చాక్లెట్ కేక్స్ లో మనం ఫ్లోర్ యూజ్ చేసే మైదా ఫ్లోర్ యూజ్ చేయకుండా Ragi ఫ్లోర్ యూజ్ చేస్తామనుకోండి, కలర్ డార్క్ చాక్లెట్ కలర్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఆ కేక్స్, ఆ రెసిపీస్ కూడా నీకు ముందు ముందు చూపిస్తాను.
చాలా మంచి టేస్ట్ ఇస్తాయండి, ఏం డిఫరెన్స్ ఉండదు. మైదా యూస్ చేసి ప్రిపేర్ చేసిన కేక్స్ ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి. చాక్లెట్స్ కలర్ వచ్చేసింది కాబట్టి పిల్లలు హ్యాపీగా తినేస్తారు. కలర్స్ కన్సిడర్ లేని వాళ్ళు, కలర్ గురించి అభ్యంతరం లేని వారు హ్యాపీగా చాలా రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. మా దగ్గర ఎన్నో ఐటమ్స్ ఉన్నాయి వీటివి. ఫస్ట్ అయితే మీ అందరికీ నేను ఏంటి అంటే రాగులు చూపించేస్తున్నానండి. ఇదిగోండి, మంచి అన్పాలిష్డ్ రాగులు అనేవి దొరుకుతాయండి మా దగ్గర. అయితే మంచి రాగులు దొరుకుతాయి. ఇవి కూడా ఏంటి అంటే నేచురల్ ఫార్మింగ్ లో ప్రిపేర్ చేసిన, పండించిన నేచురల్ ఫార్మింగ్ లో రైతులు పండించిన Millets మాత్రమే మా దగ్గర దొరుకుతాయండి. ఇవి ఫస్ట్ రాగులు చూపించేసాను మీకు ఈ రోజు వచ్చేసి. రాగులతో మేమే ఇక్కడ మా ప్రాసెస్ లో ఏంటి అంటే Ragi పిండి పట్టించేస్తామండి. ఇది ఏంటి అంటే కొంచెం బరకగా మనం పట్టించామనుకోండి, Ragi జావ కానీ లేదంటే Ragi అంబలి చాలా మంచిగా వస్తుంది కాబట్టి ఇలా మేము పిండి పట్టించేస్తాం. అంతేకాకుండా ఈ రోజు మీకు వచ్చేసి నియర్లీ ఒక 13 వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ చూపిస్తానండి రాగులతో. ఈ రోజు వచ్చేసి Ragi చెక్కలండి. రాగులతో ఇలా చెక్కలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, మనము ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మా దగ్గర రెడీగా ఉన్నాయి. అంతేకాకుండా Ragi ఇడ్లీలు చెప్పాను కదా, Ragi దోశ. అంతేకాదండి ఇంకొకటి కూడా చూపించేస్తాను, Ragi మిక్చర్ అండి. Ragi పిండితో కూడా ఇలా మిక్చర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తాలు, నూడిల్స్ కూడా రాగుల్లో దొరికేస్తున్నాయి ఇప్పుడు. ఇంకా చెప్పాను కదా స్వీట్స్ అని, Ragi లడ్డూలు ఇదిగోండి. అంతేకాకుండా Ragi తాటి బెల్లంతో ప్రిపేర్ చేసిన బిస్కెట్స్ అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా అండి మల్టీ Millets, మల్టీ మిల్లెట్ లో కూడా Ragi ఖచ్చితంగా యూజ్ చేశారండి మా దగ్గర దొరికే ప్రొడక్ట్స్ లో. అదేంటి అంటే multi millet rusk, multi millet chikki, అంతేకాకుండా మల్టీ మిల్లెట్ ప్యాన్ కేక్. చెప్పాను కదా కేక్స్ అని, ఈ కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ పాలు కలిపేసి యూజ్ చేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్టీగా వచ్చేస్తుందండి. అంతేకాకుండా ఈ రోజు వచ్చి ముస్లి అండి. ఎక్కువగా డైట్ లో మనం ఏంటి అంటే ముస్లి తీసుకుంటున్నాం కదా, ఆ ముస్లిలో కూడా మనం మల్టీ మిల్లెట్ ముస్లి తీసుకున్నాం అనుకోండి, Millets తో ప్రిపేర్ చేస్తారు. ఎలాంటి స్వీట్నెస్ అంటే షుగర్ యాడ్ చేయరు కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఇంకా చాక్లెట్ ఫ్లేవర్ కాబట్టి ఇంకా ఎమ్మీగా ఉంటుందండి. అంతేకాకుండా Ragi ఉప్మా రవ్వ నేను ఇక్కడ చూపించేస్తున్న లేడీస్ ఎక్కువగా ప్రాబ్లం ఉండేది టిఫిన్స్ విషయంలో అండి. ఇక్కడ మీకు నియర్లీ వచ్చేసి 4 to 5 types of tiffins కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఏంటి అంటే Ragi ఉప్మా, Ragi ఇడ్లీ, Ragi దోశ, Ragi నూడిల్స్, Ragi పాస్తా, Ragi రొట్టె, Ragi దోశ, ఇలా మన ఇష్టం అండి. రాగులతో ఎలా అంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి మీ పిల్లలకి మీరు Ragi ఖచ్చితంగా ఇవ్వండి. వాళ్ళ బోన్ స్ట్రెంథనింగ్ కి ఎంతో ఉపయోగపడుతుందండి Ragi అనేది. కాబట్టి పిల్లలకు మంచిగా ఇవ్వండి, ఏదో ఒక రూపంలో ఇవ్వండి. ప్రతిదీ ఒకటే రూపంలో ఇవ్వాలని లేదు. నేను చెప్పాను కదా కేక్స్ అయితే మంచి ఆల్టర్నేటివ్ అంటే అలా యాడ్ చేసి ఇవ్వండి. లేదంటే బిస్కెట్స్, లడ్డూలు, ఇంకేదైనా స్వీట్ లో యాడ్ చేయండి. లేకపోతే స్నాక్స్ చూసారు కదా, స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, మిక్చర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, తర్వాత చెక్కలు ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే చెకోడీలు ప్రిపేర్ చేసుకోవచ్చు, సుట్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా Ragi పిండి మొత్తం ఒకటేసారి ఆ పిండితో కలిపితే తినరు అనుకుంటే ఏం చేయండి అంటే హాఫ్ అది హాఫ్ ఇది యాడ్ చేసి ప్రిపేర్ చేసేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కాబట్టి మనమే మన పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచాలండి. వాళ్ళకి బయట ఉన్న పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివన్నీ ఇప్పిస్తూ, కేక్స్, ఏవేవో ఇప్పియడం కన్నా మన ఇంట్లో మనం కొంచెం ఓపిక చేసుకొని అవన్నీ ప్రిపేర్ చేసుకుని వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, వాళ్ళు healthy గా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాం, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మనం ముందు జనరేషన్స్ కి మంచి హెల్త్ ఇచ్చిన వాళ్ళం అవుతామండి. మనకి యాక్చువల్ గా గవర్నమెంట్ కూడా చాలా చెప్తుందండి, Millets తినండి, Millets తినండి అని. ఒక ఇయరే దానికి డెడికేట్ చేసేసిందండి. 2023ని మిల్లెట్ ఆఫ్ the year గా చేసింది అనమాట గవర్నమెంట్. అంత హెల్త్ మన మోడీ గారి గురించి తెలుసు కదా, మంచి యోగా, మంచి డైట్ అన్నది చెప్తూనే ఉంటారు సార్ మనందరు, మన పిఎం సార్. కాబట్టి ఏంటి అంటే అట్లా ప్రతి ఒక్కటి కూడా మనం అలా యూజ్ చేస్తూ ఉండాలండి. Millets యూజ్ చేయండి, ఏదో రకంగా చిరుధాన్యాలు యూజ్ చేస్తూ ఉండండి, మన హెల్త్ కి ఎంతో మంచి జరుగుతాయి. ఎన్నో రెసిపీస్ ఉన్నాయండి యూట్యూబ్స్ లో, అక్కడ ఇక్కడ చెక్ చేసేసుకోండి, చేసేయండి. లేదు అంటే చిన్న చిన్న రెసిపీస్ మేము కూడా ప్రిపేర్ చేసి మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. కాబట్టి ఇలాంటి ఎన్నో healthy విషయాలు, ఇంకా ఎన్నో healthy ప్రోడక్ట్స్, ఇంకా Millets గురించే కాదండి, ఏ విషయం గురించి అయినా మేము ముందుకు healthy గురించి మేము ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉంటాం. ఇవన్నీ విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్, స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చేస్తామండి. ఆ నెంబర్ని కాంటాక్ట్ అయ్యారనుకోండి, ఈ ప్రోడక్ట్స్ అన్ని మీరు తీసుకోవచ్చండి. లేదంటే లొకేషన్ కూడా ప్లేస్ చేస్తాం, లొకేషన్కి వచ్చి కూడా మీరు తీసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే లొకేషన్కి వచ్చి తీసుకోవచ్చు. దూరంలో ఉన్న వాళ్ళు అయితే వాట్సాప్ నెంబర్కి మీరు కనుక ఈ వాట్సాప్ నెంబర్ మీరు కనుక యాడ్ చేసుకున్నారనుకోండి, వాట్సాప్లో మనకు యాడ్ కార్డ్ ఒకటి వచ్చేసిందండి. అందులో మీరు ప్రోడక్ట్స్ యాడ్ చేసుకుంటే మేము బిల్లింగ్ చేసి మీకు పంపిస్తాం. మీరు మీకు మాకు మనీ చేసి ఇచ్చే పంపించేశారనుకోండి, మీకు డెలివరీ చేస్తాం, ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. కాబట్టి మీరు ఏంటి అంటే జస్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఈ నెంబర్ని ఫీడ్ చేసి పెట్టుకోండి. మీరు దగ్గరలో ఉన్నారనుకోండి, లొకేషన్ చూసుకోండి, దగ్గరలో ఉన్నారనుకోండి వచ్చి ప్రోడక్ట్స్ తీసుకెళ్ళండి. దూరంగా ఉన్న వాళ్ళు అయితే డెలివరీ చేసేస్తామండి. కాబట్టి ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలి. కాబట్టి హ్యాపీగా మీరందరూ మంచి విషయాలు తెలుసుకోండి, మీరందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.